మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధమైన నామములో ఈ క్రీస్తు పరిచర్య అనే యూట్యూబ్ మాధ్యమం ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు అనుదినం ఈ యూట్యూబ్ ఛానల్ నుండి వెలువడుతున్నటువంటి అనుదిన దేవుని వాగ్దానాన్ని విని బలపడుతున్నారని మాకు మీరు తెలియజేసినప్పుడు మేము ఎంతగానో ప్రభువును స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. సమస్త స్తుతి మహిమ ఘనత నా యేసుకే చెల్లును గాక. మరి దినాన వాక్య ధ్యానంలో గనక వచ్చినట్లయితే ఈ దినాన ఒక ఉపమానంని నేను మీకు బైబిల్లో ఉన్న దానిని చూపించి ఒక అంశం మీద మాట్లాడబోతున్నాను. నా అంశం ఏందనగా, మీరు నమ్మండి, మీ విశ్వాసం ద్వారా దేవుడు అద్భుతాన్ని చేయబోతున్నాడు. నీవు నమ్ము, నీ విశ్వాసాన్ని బట్టి దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యాలని చేయబోతున్నాడు. నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, ఎవరికీ లేనటువంటి శ్రమలు నీకు కలుగుతుంటున్నాయా? ఇదిగో యేసు ప్రభువుని నువ్వు నమ్మావు. కొన్నిసార్లు నువ్వు ఆయన్ని నమ్మి ఆయన సన్నిధికి వచ్చి ఆయనని ప్రార్థించి నీ సమస్యలు చెప్పినాక ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నీకున్న సమస్యలు తీరుతూ వస్తే దేవుని ఎదుట నువ్వు ఉంచిన విశ్వాసాన్ని బట్టి దేవుడు కార్యం చేశాడని అర్థం. ఓవేళ నువ్వు ప్రార్థన చేస్తున్నావు, నీకున్నటువంటి పరిస్థితులు తగ్గకపోగా ఎక్కువైపోయి దెబ్బ మీద దెబ్బ తగులుతుంటే దానికి అర్థం దేవుడిని నువ్వు విశ్వాసించలేదని కాదు, దానికి అర్థం దేవుడు నిన్ను ప్రేమించలేదని కాదు, దానికి అర్థం దేవుడు నీ ప్రార్థన ఆలకించలేదని కాదు. దేవుడిని నువ్వు నమ్మావు, మారు మనసు పొందావు, రక్షణ బాప్తీసం తీసుకున్నావు, ఆయన మార్గంలోకి వచ్చావు. ఇప్పుడు కొన్ని రోజుల నుండి కానీ కొన్ని సంవత్సరాల నుండి కానీ నువ్వు అనుకున్నటువంటివి జరగకుండా అనుకోనివి జరుగుతున్నట్లయితే నీకు ఒక శుభవార్త చెప్తున్నాను. అదేంటి అంటే, దేవుణ్ణి నువ్వు నమ్మావు, నమ్మినప్పుడు నీ విశ్వాసము చొప్పున దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యాలు చేశాడు. కానీ నువ్వు దేవుణ్ణి నమ్మి నీ పరిస్థితుల నిమిత్తమై ప్రార్థించినప్పుడు అవి తీరకుండా పోగా, యోబు కుటుంబంలో ఏ రకంగా అయితే దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి శోధన, యావదాస్తి కోల్పోవడం, సకల విధములైనటువంటి శ్రమలు యోబుకు అనుమతించాడో దేవుడు, ఆ రకమైనటువంటి శ్రమలు కనుక నువ్వు అనుమతిస్తున్నట్లయితే, అటువంటి గట్టు పరిస్థితుల్లో, అటువంటి అగ్ని వంటి పరీక్షలలో కనుక నువ్వు పరిశోధింపబడుతున్నట్లయితే, దేవుణ్ణి నువ్వు నమ్మావన్న మాట విశ్వాసమే నిజమే, కానీ దేవుని ఎదుట నువ్వు విశ్వాసం ఉంచావన్న మాట నిజమే, కానీ అన్నిటికీ నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే, అన్ని శ్రమల గుండా దేవుడు నిన్ను నడిపిస్తున్నాడంటే దేవుడు నిన్ను ఎంతగా నమ్మాడు అన్న ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి.
ఈ దినాన ఆయన నమ్మకాన్ని మనం వమ్ము చేయకుండా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడన్న ఒక విషయాన్ని మనం గ్రహించి కూడా శ్రమలలో ఆయన స్తుతించే వారముగా మనం ఉండాలన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మనకు ఒక ఉపమానంలో కనుక వస్తే మత్తయి రాసిన సువార్త 14వ అధ్యాయము 12వ వచనంలో 19వ వచనం 12 నుంచి 19వ వచనంలో మనం చదివినట్లయితే యేసు ప్రభు వారు దోణి ఎక్కి అరణ్య ప్రాంతంలోకి వెళ్తుంటాడనమాట. అద్దరికి వెళ్ళి అరణ్య ప్రాంతంలోకి వెళ్తుంటాడు. వెళ్తున్నప్పుడు జనసమూహము ఆ విషయాన్ని విని పట్టణము నుండి కాలినడకన ఆయన దగ్గరకు వస్తారు. వచ్చినప్పుడు యేసు ఒక ఉపమాన రీతులను గుర్తుపెట్టుకొని వచ్చిన ప్రజలందరికీ విశ్వాసాన్ని గురించి కానివ్వండి, యేసు ప్రభు రాకడ సమీపంగా ఉంది, మారు మనసు పొందండి, బాప్తిజం తీసుకోండి అని కానివ్వండి, ఓ రకమైనటువంటి విశ్వాస బోధన అక్కడ చేశాడు. మరి గమనించవలసిన విషయం ఏంటి అంటే, అంతమందికి అక్కడ ఆహారం పెట్టడానికి శిష్యుల దగ్గర ఏమీ లేదని వారు పట్టణంలోకి వెళ్ళి ఏమైనా కొని తీసుకొస్తామేమో అని అడిగినప్పుడు యేసు ప్రభు వారు అవసరం లేదు, మీరు మీ దగ్గర ఏమున్నాయో అవి తీసుకురండి అని అన్నప్పుడు ఒక చిన్నవాడు వెళ్ళాడు. 5 రొట్టెలు 2 చేపలు తీసుకుని వెళ్ళాడు. వెళ్ళినప్పుడు నా ఒక ప్రశ్న నేను మిమ్మల్ని అడుగుతాను. చిన్నవాడి దగ్గర 5 రొట్టెలు 2 చేపలు ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి పెద్దవారి దగ్గర కనీసం 2 రొట్టెలు 1 చేప అయినా ఉండదా? చిన్నవాడి దగ్గరే ఆ రొట్టెలు చేపలు ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి పెద్దవారి దగ్గర ఉండవా? ఒక 5,000 మంది పురుషులు ఉన్నారండి. అంతలో కొంత స్త్రీలను వేసుకుందాం, అంతకంతకు సగంలో ఉన్నారని వాళ్ళలో సగం మంది పిల్లల్ని వేసుకుందాం, దగ్గర దాపుగా 10,000 పైచిలుకు మంది అక్కడ ఉండుంటారు అనుకుందాం. కానీ అక్కడ ఉన్న వారందరూ దేవుని వాక్యాన్ని విన్నారు, దేవుడి విశ్వాసాన్ని గురించి చెప్పినప్పుడు విన్నారు, దేవుడు రాజ్యాన్ని గురించి చెప్పినప్పుడు విన్నాడు, దేవుడు ఎటువంటి అద్భుత కార్యాలు చేయగలుగుతాడో చెప్పినప్పుడు విన్నారు. విన్నవారు మాత్రము యేసు ప్రభు వారు చెప్పినప్పుడు ఎవరు ముందుకు రాలేదు. కానీ వాళ్ళల్లో ఉన్నటువంటి ఒక చిన్నవాడు ఆయన మాటలను గుర్తుపట్టుకున్నాడు. వాడు వినడమే కాదు, వాడు యేసు నమ్మాడు, యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచాడు, యేసు ప్రభు అద్భుత కార్యాన్ని చేయగలుగుతాడని తెలుసుకున్నాడు. కాబట్టి ఆయన పిలవగానే వెళ్ళి ఆ రొట్టెల్ని చేపల్ని దేవుడికి అర్పించాడు. చూడండి, అక్కడ ఉన్నటువంటి వారంతా లాజిక్తో ఆలోచించారు, మా దగ్గర ఉన్న రొట్టెలు మా దగ్గర ఉన్న చేపలు ఇంతమందికి ఎక్కడ సరిపోతాయని. కానీ ఆ చిన్నవాడు లాజిక్తో ఆలోచించలేదు, దేవుని ఎదుట విశ్వాసం ఉంచాడు. ఈ దినాన నువ్వు లాజికల్గా ఆలోచిస్తున్నావా నాకున్న శ్రమలు ఎట్లా తీరుతాయని? నువ్వు లాజికల్గా ఆలోచిస్తున్నావా నాకున్న రోగం ఎట్లా తీరుతుందని? నువ్వు లాజికల్గా ఆలోచిస్తున్నావా నాకు వివాహం ఎట్లా జరుగుతుందని? నువ్వు లాజికల్గా ఆలోచిస్తున్నావా నాకు గర్భఫలం ఎట్లా కలుగుతుందని? నువ్వు లాజికల్గా ఆలోచిస్తున్నావా నన్ను విడిచి వెళ్ళిపోయిన నా భర్త ఎట్లా వస్తాడు, నన్ను విడిచి వెళ్ళిపోయిన నా భార్య ఎట్లా వస్తుంది? నువ్వు లాజికల్గా ఆలోచిస్తున్నావా నా జీవితంలో ఎట్లా ఈ అప్పు తీరుతుందని? అని?
లాజికల్గా ఆలోచిస్తే వారిలాగే నువ్వు కూడా మౌనంగా ఉండవలసి వస్తుంది. దేవుని ఎదుట పసిబిడ్డల వంటి స్వభావం కలిగిన వారై విశ్వసించిన ఎడల మాత్రమే మీరు దేవుని రాజ్యములో ప్రవేశింపబడతారు. అందుకనే దేవుడు మీరు మారు మనసు పొంది పసిబిడ్డల వంటి స్వభావం గల వారైతే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశింపలేరు అని ఖండితంగా చెప్పాడు. ఆ చిన్నవాడు విశ్వాసం ఉంచాడు. అక్కడ దేవుడు ఆ చిన్నవాడి విశ్వాసాన్ని జ్ఞాపకం చేసుకొని ఆ రొట్టెలని చేపలని ఆకాశం వైపుకెత్తి స్తుతించి వాటిని ఆశీర్వదించి అంతమందికి పంచిపెట్టారు. ఈ ఉపమానం మీకేం తెలియంది కాదు, కానీ ఇక్కడ మీరు గమనించవలసిన విషయము, లాజికల్గా ఆలోచించడం కాదు యేసయ్య దగ్గర ఇది ఎట్లా జరుగుతుందని ప్రశ్న వేయడం కాదు. నీ విశ్వాసాన్ని బట్టి దేవుడు నీ కుటుంబంలో కార్యం చేస్తాడు. నీ విశ్వాసాన్ని బట్టి నీ జీవితాన్ని మారుస్తాడు. నీ విశ్వాసాన్ని బట్టి నిన్ను నీ బిడ్డలని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఈ దినాన ఏ రకమైనటువంటి పరిస్థితిలో గుండా వెళ్తూ ఈ వాక్యాన్ని వింటున్నావో నాకైతే తెలియదు, కానీ యేసయ్య దగ్గరగా లాజికల్గా ఆలోచించే క్వశ్చన్లు మానుకో. యేసయ్యనే క్వశ్చన్ వేసే మనసుంటే మానుకో. ఆయన పిలిచినప్పుడు, ఆయనని ఆశీర్వదిస్తానన్నప్పుడు, ఆయన నీకు మాట ఇచ్చినప్పుడు ఖచ్చితంగా దానిని నెరవేర్చే దేవుడు ఆయన. ఖచ్చితంగా మాట ఇస్తే మాట తప్పని వాడన్న విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. మీరు అనేక రకమైనటువంటి ఉపమానాలు అనేక రకమైన మీ దైవ సేవకులు చెప్తే విని ఉంటారు. కానీ ఈ క్రీస్తు పరిచర్యను అనుసరిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా యేసు ప్రభువుని గుడ్డిగా నమ్మేవారుగా మీరు మారాలి. ఆయన చెప్పాడంటే ఆయన చేస్తాడంతే. బైబిల్లో ఆ దినాన చేసిన ఆ దేవుడు ఇప్పటికీ కూడా బ్రతికే ఉన్నాడు. ఆయన సజీవుడు, ఉన్నవాడును అనువాడునై ఉన్నాడు. ఆయన తర్వాత ఆ రకంగా అద్భుత కార్యాలు చేయగలిగిన దేవుడు ఎవరు లేరండి. మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏదైనా ఉంది అని అంటే యేసు ప్రభు వారిని మీరు గుడ్డిగా నమ్మేవారిగా మారాలి. మీ విశ్వాసాన్ని బట్టి మీ జీవితం మార్చబడుతుంది. మీ విశ్వాసాన్ని బట్టి మీ పరిస్థితులు మార్చబడతాయి. మీ విశ్వాసాన్ని బట్టే మీ హృదయం కానీ, మీ భర్త హృదయం కానీ, మీ బిడ్డల హృదయాలు కానీ, మీకున్నటువంటి కఠినమైన పరిస్థితుల నుంచి కానీ విడుదల కలుగుతుంది. ఈ దినాన నువ్వు ఏ పరిస్థితుల్లో గుండా ఈ వాక్యం వింటున్నావో నాకైతే తెలియదు, కానీ లాజికల్గా ఆలోచించడం మాని యేసు ప్రభు వారి మీద నమ్మకము విశ్వాసం ఉంచడం ప్రారంభించు. తద్వారా దేవుడు నీ జీవితాన్ని మారుస్తాడు, నీ కుటుంబాన్ని మారుస్తాడు, నిన్ను అంచెలంచెలుగా ఆశీర్వదిస్తాడు. నీకున్నటువంటి పరిస్థితుల విషయమై నువ్వు నలిగిపోతున్నట్లయితే నేను ప్రభువు దగ్గర నీకోసం ప్రార్థన చేయబోతున్నాను. దేవుడు వాటన్నిటిని ఎదిరించి నిలబడి, ఇదిగో దేవుని రాజ్యాని కోసం నీవు కూడా దేవుని రాజ్యంలో నీవు నీ కుటుంబకు పాలిభాగస్తులుగా ఉండాలని ఆయన కోరిక. దేవుని రాజ్యంలో మీరు ప్రవేశించాలని ఆయన కోరిక. మీ విశ్వాసానికి కలుగుతున్నటువంటి పరీక్షలలో మీరు ముందుకు వెళుతుంటున్నప్పుడు ఇదిగో మీరు ఆ నిరీక్షణకి ఆధారమైన దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయన మీద మీరు గురిని పెట్టుకొని ముందుకు నడవాలన్నదే దైవ సేవకుడుగా నా కోరిక. అట్లు కృప దేవుడు మనకందరికీ దయచేసి నడిపించి బలపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన.
మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజాని ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. నీ అనాది సంకల్పంలో ఈ దినం మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న రీతిని బట్టి నీకు వందనాలు. ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా హృదయపూర్వకంగా స్వీకరించి ప్రభా నీ దగ్గర లాజికల్గా ఆలోచించకుండా విశ్వాసంతో పసిబిడ్డల వంటి మనసు కలిగిన వారే ప్రభా మా జీవితంలో నువ్వు అద్భుత కార్యాలు చేయడానికి సమర్థుడువు, మమ్మల్ని బట్టి మా కుటుంబాలను ఆశీర్వదించడానికి నువ్వు సమర్థుడు అని ముందుకు వస్తున్నారు. బిడ్డల జ్ఞాపకం చేసుకోండి, బిడ్డల జీవితంలో అద్భుత కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు, వారి దాంపత్య జీవితంలో మెండైనటువంటి బలమైనటువంటి ప్రభానైనా ఇదిగో ప్రభానైనా ఆ కాపుదలని బలమైనటువంటి బంధాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. మరి అదే రకంగా జన్మదినాలు జరుపుకుంటున్న బిడ్డలకి నూతన సంవత్సరం డయాకిరీటంగా నీవు అనుగ్రహించిన రీతిని బట్టి ఆ బిడ్డల జీవితంలో అద్భుత కార్యాలు జరిగించమని ప్రార్థిస్తుంటున్నాం. మరి అదే రకంగా ఎంతమంది బిడ్డలైతే ప్రభువనైనా ఉద్యోగలేమితో వివాహం జరగట్లేదని కానివ్వండి, గర్భఫలము లేదని కానివ్వండి, అనారోగ్య పరిస్థితులు కానివ్వండి, ప్రభువున అప్పుల బాధలను కానివ్వండి, నానా రకమైనటువంటి శోధనల వల్ల ఏడ్చబడుతున్నట్లే అయితే ప్రభునైనా బిడ్డలకి ఇప్పుడే సంపూర్ణమైన విడుదల ఆ పరిస్థితుల నుంచి కలుగునుగాక. మరి ఎంతమంది అయితే ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ ద్వారా బలపడుతుంటున్నారో ఆ బిడ్డలందరూ ప్రభావాన్ని ఇంకా విశ్వాసంలో ఎదగలిగి ఉన్నత స్థాయిలో ఉండువారులాగా బిడ్డల్ని తీర్చిదిద్దమని ప్రార్థిస్తుంటున్నాం. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రభావాన్ని మమ్మల్ని ప్రభావాన్ని అప్రోచ్ అవుతుంటున్నారో ఆ బిడ్డలందరూ కూడా ప్రభావాన్ని ఇదిగో ఇంకా విశ్వాస యాత్రలో బహు బలముగా ముందుకు వెళ్ళి ప్రభావనైనా ఇదిగో వారి సంఘానికి, వారి సంఘ కాపరులకు ప్రభావం విశ్వాసులుగా బ్రతకగలిగినటువంటి కృపని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అన్నిటికీ మించి నిన్ను ప్రభావాన్ని అధికంగా ప్రేమించి నీ మీద విశ్వాసం ఉంచే బిడ్డలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం. ఈ దిన దీవెనలతో ప్రతి బిడ్డల్ని నింపి ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నాం. విదేశాల్లో ఉన్నటువంటి మా ప్రియ బిడ్డలు ప్రభావ ఎంతమంది అయితే అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో ఆ బిడ్డల కుటుంబాలను జ్ఞాపకం చేసుకుని బలపరిచి నడిపించండి. విదేశీయానం కోసం ప్రయత్నం చేస్తున్న బిడ్డలకి ప్రభావ అది చదువు నిమిత్తం కానీ ఉద్యోగ నిమిత్తం కానీ ఎటువంటి శ్రమలు లేకుండా, ఎటువంటి ఆటంకాలు లేకుండా క్షేమకరంగా ఆ బిడ్డల్ని వారు కోరుకున్న గమ్యానికి చేర్చమని ప్రార్థిస్తుంటున్నాం. మరి విదేశాల నుంచి స్వదేశానికి రావాలని ఆశపడుతున్న బిడ్డలు కూడా కలుగుతున్నటువంటి సకల విధమైన ఆటంకాలను యేసునామములో తొలగించండి. కోర్టు కేసులలో ప్రభావనైనా భయంకరమైనటువంటి ప్రభావన గొడవల వల్ల ప్రభావనైనా భార్యాభర్తల సమస్యల వల్ల ఎంతమంది అయితే బాధపడుతుంటున్నారో యేసు నామములో ఆ బిడ్డలకి ఇప్పుడే ప్రభావనైనా న్యాయాన్ని తీర్చమని ప్రార్థిస్తున్నాం. విధవరాళ్ల పక్షాన నీవు వ్యాజ్యమాడి వారి కుటుంబాలని ప్రభావనైనా ఇదిగో నువ్వు ఆదుకోమని ప్రార్థిస్తున్నాం. మా ప్రియ బిడ్డలు ప్రభావ ఎంతమంది అయితే వారి ఆత్మీయులు కోల్పోయినారో బిడ్డల కుటుంబాలను దర్శించండి. ఆ కుటుంబాలకి నీవే చాలని దేవుడిగా ఉండి వారికి కలిగిన గాయాన్ని మాన్పి ప్రభావ ధైర్యాన్ని అనుగ్రహించి ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నాం. మరి అదే రకంగా మేము చేస్తున్న ఈ పరిచర్యలో ప్రభావ మాకు బలాన్ని అనుగ్రహించండి. వెనక నుంచి లూసిఫర్ సమూహము నలువైపుల నుంచి దాడి చేస్తుండగా ప్రభావ వాడి క్రియల్ని కుట్రల్ని యేసు నామములో లయపరచమని ప్రార్థిస్తున్నాం. ఈ పరిచర్యకి ఎంతమంది అయితే సహాయపడుతుంటున్నారో, ఎంతమంది అయితే వారు అనుదిన ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నారు, బిడ్డలందరినీ ఆయుత్తపరిచి మంచి ఉన్నత స్థాయిలో ఉంచి నడిపించమని ప్రార్థిస్తున్నాం.
అయ్యా నాయన, కృపా క్షేమములు బిడల వెంట వచ్చులాగున బిడల్ని ప్రభావాన్ని ఆశీర్వదించి, అయ్యా నీతి న్యాయములు బిడ్డలు అనుసరించి నడుచుకున్న వారుగా బిడ్డల్ని ఆయుత్తపరిచి నడిపించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.